క్రైస్తవులు అని పిలవబడుతున్న వారు, నేను చెప్పే మాట జాగ్రత్తగా వినండి, క్రైస్తవులు అని పిలవబడుతున్న వారు, క్రీస్తు బిడ్డలను పిలవబడుతున్న వారు, రక్షణ పొందిన బాప్తిసం తీసుకుంటున్నాను, నేను నా ఇంటి వారు యెహోవాని సేవిస్తున్నానని చెప్పేవారు ఎలాంటి పరిస్థితులు ఉన్నారు తెలుసా? బాగా తిని నిద్రపోయి గంతులు వేసుకుంటూ సినిమాలు చూసుకుంటూ బూత్ మాటలు మాట్లాడుకుంటూ గొడవలు పెట్టుకుంటూ ఉన్నారండి. ఎంత దుఃఖకరమైన విషయం. How bad. మా ఆత్మలు నశించుతూ మరణిస్తూ ఉంటే, లెక్క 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 మన ఆత్మలు రక్షి మరణిస్తూ ఉంటే, క్రీస్తు ఎరగని ఆత్మలు, క్రీస్తుని తెలియని ఆత్మలు, క్రీస్తు ప్రేమ రుచి చూడని ఆత్మలు మరణిస్తూ ఉంటే, క్రీస్తు ప్రేమ రుచి చూస్తున్న వారు, దేవుని బిడ్డలను పిలవబడుతున్న వారు, ఆలయానికి వెళ్తున్నానని చెప్పేవారు, రక్తంతో కడగబడ్డానన్నవారు, పరిశుద్ధాత్మతో నింపబడ్డానన్నవారు, ఇంకనూ ప్రార్థన చేయకుండా విచ్చలవిడి జీవితము, పాపపు జీవితము, లోక సంబంధమైన కామ సంబంధమైన స్వార్థరహిత మనసుతో కలిగిన ఆ జీవితాన్ని జీవిస్తున్నవారు దేవుడు చూసి ఏమంటాడండి? ఏమంటాడండి? I'm sorry, I'm I you might say I'm emotional, but I'm I'm full of pain. బాధ, వేదన, నొప్పి, ఆత్మలు నశించిపోతున్నాయి, ఆత్మలు మరణిస్తున్నారు. ఏం చేస్తున్నారు క్రైస్తవులు? ఏం చేస్తున్నారు దేవుని బిడ్డలు? ఈ సమయంలో కూడా ప్రేమను పంచలేకుండా స్వార్థముతో ఉన్నారు. దేవుడు ఎక్కడున్నాడు మీలో? దేవుడు ఎక్కడున్నాడు మనలో? ఆత్మల్ని రక్షించాలి. క్రీస్తుని ఎరిగిన మనము మరణానికి భయపడము, కానీ క్రీస్తు ప్రేమ రుచి చూడని వారు, ఆయన రక్తము ద్వారా కడగబడని వారు, పరలోక రాజ్యం వెళ్తానని నిశ్చయత లేని వారు మరణిస్తా ఉంటే ఏమి చేస్తున్నాము? This time we wake up. ఇది మనం ప్రార్థన చేయవలసిన సమయం అండి. ఇది మనం మొరపెట్టాల్సిన సమయం అండి. ఇది దేవుని పాదాలు పట్టుకోవాల్సిన సమయం అండి. ఆయనే దిక్కు, ఆయనే శరణమని దేవా దయ చూపి వా అని మొరపెట్టే సమయం అండి. ఎంతమంది నిజముగా దయచేసి దేవా నా తప్పులు క్షమించయ్యా, నా పాపాన్ని క్షమించండి అయ్యా, నా అవిధేయతను క్షమించయ్యా అని ప్రార్థన చేయవలసిన వారు ఆ రీతిగా ప్రార్థన చేయకుండా, సమయం దొరికిందిలే, అవకాశం దొరికిందిలే, బ్రేక్ దొరికిందిలే, రిలాక్స్ అవ్వచ్చులే, ఇంట్లోంచే పనిలే, ఇంట్లో మనం మీద బాగుంటే చాలులే. అయ్యో అయ్యో అయ్యో, దేవుడు అటువంటి వారిని చూసి ఏమంటాడండి? ఎంతగా దేవుడు బాధపడతాడండి, ఎంతగా దేవుడు వేదన చెందుతాడండి. ఆయన ప్రేమను పొందిన మనం, ఆయన ప్రేమను అనుభవిస్తున్న మనం ఇంకను మన స్వార్థంతో మనం జీవిస్తూ ఉంటే దేవుడు అంటాడు, ఇంక లెగవా, ఇంక చూడవా, ఇంకా గుర్తెరగవా, గ్రహించుకోవా? ఆత్మలు నశించిపోతున్నాయి, ఆత్మలు చేయి జారిపోతున్నాయి, నరకం పాతాళలోకం మింగుతా ఉంది. ఎన్ని మరణాలండి, ఎంతమంది చెప్పగలుగుతాం? వారిలో ఎంతమంది పరలోకానికి వెళ్ళారు?
అంధకారం ప్రబలుతూ ఉంటే ఎంతమంది చెప్పగలుగుతాం ధైర్యంగా నా దేవుడు వారిని విమోచించాడని? సహాయం లేక, దిక్కు లేక మనుషులు మరణిస్తూ ఉన్నారండి. ఊపిరి పీలుతా అంటే ఆక్సిజన్ దొరకట్లేదు ఎక్కడ. అఫ్ కోర్స్ ఇప్పుడు ప్రభుత్వం కొద్దిగా సహాయం పొందుకుంది కాబట్టి మార్గాలు మారుతున్నాయి. మాత్రలు వేసుకున్నా అంటే డబ్బులు లేవు మనుషుల దగ్గర. ఎన్నో రీతిలో మనుషులు నలిగిపోతా ఉన్నారు. దేవా అని మొరపెడుతున్నారు. వారికి ఎవరికి ప్రార్థన చేయాలో తెలియట్లేదు. దేవా అని మొరపెడుతున్నారు. దేవుని బిడ్డలమైన మనం ఏం చేస్తున్నాం? దేవుని బిడ్డలమైన మనం ఏం చేస్తున్నామంటే, దేవుడు నమ్మదగిన దేవుడు, జ్ఞాపకం చేసుకోండి. దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు. కాలం బట్టి పరిస్థితులు బట్టి దేవుడు మారడండి. ఆయన ప్రేమ ఏకరీతిగా ఉంది. ఇది దేవుని కృపా సమయమే, ఇది కృపాకాలమే. కానీ ఏంటిది? ఏంటిది? ఇది దేవుని కోపమా? చాలామందికి ఇదే ప్రశ్న గత సంవత్సరం నుంచి. ఇది దేవుని కోపమా? కాదు, దేవుని కోపం కాదు. ఆయన ప్రేమించిన ఆయన ప్రియ కుమారుని మన కొరకు బలి తీసి మన కోపమంతా ఆయన మీద చూపించి యేసుని సజీవుడిగా అక్కడ సిలువ పైన బలి ఇచ్చిన తర్వాత మనల్ని ఎందుకు కోపం చూపిస్తాడండి? ఈరోజు దేవుడు ఎవ్వరి మీద కోపం చూపిస్తలేదండి. Please listen to me correct. ఈరోజు దేవుని కోపము మన పట్ల ఉందంటే ఒక్కడు ఊపిరితో ఉండడు, నో డౌట్ అబౌట్ it. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో లోపాలు ఉన్నాయి, మన అందరిలో బలహీనతలు ఉన్నాయి, మన అందరిలో తప్పులు నేరాలు మోపచ్చు. It is not the anger of God that you see right now. మనుషుడు చేసిన కార్యము, మనుషుడు తెరిచిన తలుపు, మనుషుడు చేసిన పొరపాటు, మనుషుడు అనుమతిస్తున్న కార్యము. ఈరోజు ఎంతోమందికి ఈ ప్రశ్న ఉందండి. కృపాకాలం అంటున్నారు, మరి ఎందుకు ఇది? కృపాకాలం అంటున్నారు, ఎందుకు ఇది తెగులు? ఇదేంటి? We have to understand, జీవితంలో there are consequences. Consequences జీవితంలో ప్రతిసారి మనం ఏం విత్తుతామో అది కోస్తాం. ఏది అధికంగా విత్తుతామో అది అధికంగా.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో రాజ్ ప్రకాష్ పాల్ గారి ఏడుపు, ఆయన చాలా ఎమోషనల్గా అయ్యారు. మీరు చూశారు, రక్షణకు బయట ఉండి ఏడుస్తున్నాడు పాపం. ఈయనకే రక్షణ లేదు.
ఈయన బయట ఉండి ఆత్మల పట్ల భారము కలిగి ఏడుస్తూ ప్రసంగం చేస్తున్నాడు. అంటే ఎంతో భారము కలిగినటువంటి వేదన కలిగినట్లు దుఃఖించుతున్నట్లు ఈ ఈ యొక్క వ్యక్తి ఆ వేదన చెందుతున్నాడు. అంటే ఈయన రక్షణకు బయట ఉండి ఈయన వేదన చెందుతూ ఈయన మాట్లాడుచున్నాడు. రక్షణ ఈయనకు లేదు. ఈయన అసత్యములో ఉండి అసత్యములో ఉండి అసత్యపు బోధలో ఉండి ఆ అసత్యపు బోధలో నుంచి వేడుస్తున్నాడు. మత్తయి సువార్త పదైదో అధ్యాయం పద్నాలుగో వచనంలో, వారి జోలిపోకుడి, వారు గ్రుడ్డివారై ఉండి గ్రుడ్డివారికి త్రోవ చూపువారు, గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపిన ఎడల వారిద్దరూ గుంటలో పడుదురు కదా అనెను. చూసారా, గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపించినట్లయితే వారిద్దరూ కూడా ఖచ్చితంగా గుంతలో పడతారు. అయితే గ్రుడ్డివాడు గ్రుడ్డివారికి దారి చూపించకూడదు. ఎందుకు గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపించకూడదు అంటే, ఒకడు రక్షణ లేనటువంటి వ్యక్తి రక్షణ మార్గమును తెలియచేయలేడు. నీకే రక్షణలో లేవు, సత్యవాక్యము నీకు తెలియదు, కానీ నీవు ఎమోషనల్గా ఏడుస్తూ మళ్ళీ నీకు బైబిల్ గ్రంథం తెలిసినట్లు బోధిస్తున్నావు. ఆత్మల పట్ల భారము, మనోవేదన, దుఃఖము, కృంగిపోయినట్టు వేదన పడుచున్నాడు. అయితే ఈయనకు రక్షణ ఉందా? రక్షణ ఎక్కడుందో ఫస్ట్ తెలుసుకోవాలి. ఈయనే నరకానికి వెళ్తాడు. ఈయనకు రక్షణ బైబిల్ ప్రకారము లేదు. అందుకే చెప్పాను, గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపిస్తే వారు వారిద్దరు కూడా గుంతలో పడతారు. ఒక వ్యక్తికి రక్షణ లేకుండా ఇంకొకడికి రక్షణ మార్గమును ప్రకటించగలరా? ప్రకటించలేరు. అందుకే అపోస్తుల కార్యం పంతొమ్మిదో అధ్యాయము పదైదో వచనంలో ఆ దయ్యము వీరు రక్షణ మార్గమును ప్రచురించువారై ఉన్నారని ఆ దయ్యం అపోస్తుల గురించి చెప్పడం మనం చూస్తున్నాం. అయితే ఈ వ్యక్తికి రక్షణ మార్గము తెలియకుండా, రక్షణ మార్గము గురించి నేర్చుకోకుండా ఈ వ్యక్తి రక్షణ గురించి తెలియజేస్తాడట. కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు సంగమను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లల్లో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను. చూసారా, ఇదేమంటున్నాడు? ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుతున్నాడు. పౌలు గారు వ్యర్థముగా శ్రమ పడలేదు, వ్యర్థముగా కష్టపడలేదు. ఆయన సత్యములో ఉండి ఆయన శ్రమ అనుభవించాడు. ఒకవేళ ఆయన సత్యంలో జీవించకుండా శ్రమ అనుభవించినట్లయితే ఆయన పడినటువంటి ప్రయాసము అంతా కూడా వ్యర్థమవుతుంది, అది నిష్ప్రయోజనమవుతుంది. సంఘము అను ఆయన శరీరము కొరకు, చూసారా, సంఘం అంటే ఏంటి? ఆయన శరీరము. ఇప్పుడు ఈ రాజప్రకాష్ పాల్ అనేటువంటి వ్యక్తి క్రీస్తు శరీరమనబడిన అనబడిన సంఘము కోసము కాకుండా ఆ సంఘమునకు బయట ఉండి రక్షణ క్రీస్తు సంఘములో ఉంటే ఈయన రక్షింపబడకుండా బయట ఉండి ఎంత ఏడ్చినా, ఎంత ప్రార్థన చేసినా, ఎంత ప్రయాసపడినా, ఎంత కష్టపడ్డా కూడా అది అంతా కూడా నిష్ప్రయోజనమైనది. పౌలు గారు దేనికోసం కష్టపడ్డాడు చూడండి. సంఘమను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో క్రీస్తు ఎవరి కొరకు కష్టపడ్డాడంటే ఆయన శరీరము, ఆయన శరీరము సంఘమును ఆయన శరీరము కోసము క్రీస్తు కష్టపడ్డాడు. సంఘము అను ఆయన శరీరము కోసము రక్తము కార్చాడు. సంఘమును ఆయన శరీరము కోసము ప్రాణం పెట్టాడు. సంఘము అను ఆయన శరీరాన్ని తీసుకువెళ్ళటానికి ఆయన మరలా తిరిగి రానై ఉన్నాడు. ఒకవేళ ఆ సంఘానికి నీవు బయట ఉండి నువ్వు క్రీస్తును ప్రకటించినట్లయితే నీవు గ్రుడ్డివాడివి. గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపినట్లయితే వారిద్దరూ కూడా గ్రొంతలో పడిపోతారు. ఇది వాస్తవం. చూడండి, రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము నాలుగైదు వచనాల్లో ఒక్క శరీరములో మనకు అనేక అవయములుండినను, చూసారా, ఒక్క శరీరములో మనకు అనేక అవయములుండినను ఈ అవయములన్నిటినీ ఒక్కటే పని ఎలాగూ ఉండదో అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకని కొరకు ఒకనికొకరము ప్రత్యేకముగా అవయవములై ఉన్నాము. ఏమంటున్నా అంటే ఒక్క శరీరములో ఒక్క శరీరములో అందరూ అవయవములై ఉండాలి. ఆ ఒక్క శరీరమే ఒక్క సంఘమై ఉన్నది. ఒక్క శరీరమే ఒక్క సంఘము. ఇప్పుడు లోకంలో చూసినట్లయితే కొన్ని లక్షల డినామినేషన్స్ ఉన్నాయి. ఈ లక్షల డినామినేషన్స్ పెట్టుకోమని బైబిల్ చెప్పట్లేదు. బైబిల్లో చాలామంది అంటారండి, మేము బైబిల్ను నమ్ముతామండి, బైబిల్ గొప్పది, బైబిల్ దైవ గ్రంథం అని నమ్ముతారు. కానీ క్రీస్తును నమ్ముతామంటారు, కానీ క్రీస్తు సంఘాన్ని నమ్మము అంటారు. అయితే క్రీస్తు ఆయన సంఘాన్ని ప్రేమించుతున్నాడు. ఆ సంఘము కోసం ప్రాణం పెట్టాడు, సంఘం కోసము రక్తం కార్చాడు. ఆ సంఘాన్ని ఉతక స్నానముతో, వాక్యముతో ఉతక స్నానం చేసి పవిత్రపరిచాడు. దానిని తీసుకువెళ్ళటానికి వస్తున్నాడు ఆయన. వీరేమంటారంటే, లేదండి బైబిల్లో క్రీస్తు సంఘం అని ఉన్నది, కానీ మేము క్రీస్తుని నమ్ముతాం కానీ మాకు సంఘం వద్దంటాడు. అంటే క్రీస్తు ఏమంటున్నాడంటే, లేదు నేను క్రీస్తును, క్రీస్తు ఏమంటున్నా అంటే నేను సంఘాన్ని ప్రేమిస్తున్నాను అంటాడు.
సంఘాన్ని ఆయన ప్రేమించుతున్నాడు. కానీ వీళ్ళంటారు మేము ఆ సంఘాన్ని ప్రేమించము, మాకు క్రీస్తు కావాలి, కానీ సంఘం అయితే వద్దంటారు. అయితే నువ్వు క్రీస్తు కావాలి అన్నప్పుడు నీకు క్రీస్తు ఎక్కడికి వస్తే నీకు క్రీస్తు శిరసై ఉంటాడు, నీవు ఎక్కడికి వస్తే ఆయన నిన్ను పరిపాలన చేస్తాడంటే నీవు ఆయన సంఘములోనికి వస్తే నిన్ను ఆయన రక్షిస్తాడు. ఈ వీరేమంటారంటే నేను ఆ సంఘంలోనికి రాను, సంఘానికి బయట ఉంటాను, నువ్వు నన్ను రక్షించు, నన్ను పరలోకానికి తీసుకెళ్ళు అని అంటారు. సంఘానికి నువ్వు బయట ఉంటే నీకు రక్షణ లేదు. ప్రభు చెప్పాడు కదా, తీగ ద్రాక్షావల్లిలో ఉంటేనే ఫలిస్తుంది, అది బయట ఉండినట్లయితే బయట పారవేయబడును. అయితే ఈ తీగ ద్రాక్షావల్లి అంటే సంఘములోనికి ఎవరైతే వస్తారో వారికే రక్షణ. ఏ సంఘమునైతే క్రీస్తు ప్రభువారు స్థాపించాడో, ఏ సంఘము కోసమైతే ఆయన ప్రాణమును పెట్టాడో, ఏ సంఘము కోసమైతే ఆయన వాక్యముతో ఉతక స్నానం చేసి పవిత్రపరిచాడో ఆ సంఘమును తీసుకువెళ్ళటానికి పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె కొరకు వస్తున్నాడు. ఇక్కడ లేకుండా నువ్వు ఎన్ని రోజులు ఏడ్చినా, ఎన్ని రోజులు ప్రార్థన చేసినా, లేక ఎన్ని రోజులు నువ్వు భజనలు చేసినా కానీ అది అంతయు నిష్ప్రయోజనమైనది, వ్యర్థమైనది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఆ సంఘము ఆయన శరీరము సమస్తమును పూర్తిగా నింపుచున్నవాని సంపూర్ణత ఉన్నది. చూసారా, ఆ సంఘము అని వ్రాయబడింది. ఆ ఆ సంఘం అంటే ఏంటి? ఆయన శరీరమే సంఘము. చాలామంది అంటారండి, మాకు క్రీస్తు కావాలి కానీ క్రీస్తు సంఘం వద్దండి, క్రీస్తు సంఘం వద్దు, క్రీస్తు అయితే కావాలి. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే ఆ సంఘము ఆయన శరీరము అని చెబుతుంది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో శరీరము ఒక్కటే, ఆత్మయు ఒక్కడే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ యుండుటకు పిలువబడితిరి. ప్రభువు ఒక్కడే, విశ్వాసము ఒక్కటే, బాప్తిస్మము ఒక్కటే. కాబట్టి క్రీస్తు బాప్తిసము ఒక్కటే. మనం చూస్తున్నాం కదా, శరీరము ఒక్కటే. శరీరము ఒక్కటే అంటే సంఘము ఒక్కటే. ఉదాహరణకి కొరింథీ అనేది సంఘము కాదు, కొరింథీలో ఉన్న సంఘము, గలతీలో ఉన్న సంఘము, ఎఫెసీలో ఉన్న సంఘము, తెస్సలోనిలో ఉన్న సంఘము, ప్రకటన గ్రంథంలో స్ముర్నలో ఉన్న సంఘము, ఎఫెసీలో ఉన్న సంఘము, సార్దీసులో ఉన్న సంఘము, తుయతైరలో ఉన్న సంఘము. బైబిల్ మొత్తం కూడా క్రీస్తు సంఘము అని పిలువబడలేదు.
మీరు ఎక్కడైనా చూడండి, salute one another with an holy kiss the churches of Christ salute you. అంటే క్రీస్తు సంఘములు అన్నీయు అన్నాడు. ఇప్పుడు ఇప్పుడు బైబిల్లో క్రీస్తు సంఘము అని రా వ్రాయబడలేదు. క్రీస్తు సంఘములు అన్నీయు కూడా మీకు వందనములు చెప్తున్నాయి. అక్కడ బైబిల్లో బాప్టిస్టు సంఘములు అన్నీయు కూడా మీకు వందనములు చెప్పుచున్నాయి అనలేదు. మెథడిస్టు చర్చి, మెథడిస్టు సంఘములు అన్నీ కూడా మీకు వందనములు చెప్పుచున్నాయి అనలేదు. లూథరన్ సంఘములు అన్నీయు, హెబ్రోను సంఘములు అన్నీయు ఇవన్నీ కూడా అని చెప్పలేదు పౌలు గారు. ఆ సంఘము ఆయన శరీరము, ఆ సంఘము కోసం ప్రాణం పెట్టాడు. ఆ సంఘము క్రీస్తు సంఘముగా పిలువబడింది. చాలామంది ఈ క్రీస్తు సంఘములో లేకుండా, రక్షణ లేకుండా ఈ వ్యక్తి వేడుస్తున్నాడు అంటే ఇతనే గుడ్డివాడు, ఇతనే నరకానికి వెళ్తాడు, వారందరినీ నరకానికి తీసుకువెళ్తున్నాడు. ఈయన ఎమోషనల్గా సువార్త పట్ల భారము కలిగినటువంటి వ్యక్తిగా, అంటే ఈ వ్యక్తికి రక్షణ లేదు. చెప్పాను కదా, గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపిస్తే వారిద్దరు గుంతలో పడతారు. ఈ గుంతలో పడేటువంటి వ్యక్తి వీరందరినీ నరకానికి తీసుకెళ్తూ ఏడు ఏడుస్తున్నాడు. బైబిల్ చెబుతుంది ఒకే సంఘము, శరీరము ఒక్కటే. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకొని ఈ వ్యక్తిలోంచి నువ్వు బయటపడాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. అందరికీ వందనములు.